ఈరోజైతే బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి నేను మైసూర్ బోండా ప్రిపేర్ చేస్తున్నానండి. మనకి పర్ఫెక్ట్గా రావాలంటే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. Welcome back to my channel. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి నేను పిండి అయితే జల్లించుకున్నానండి, అందులో ఏమన్నా ఉంటాయేమోనని. నెక్స్ట్ ఓ ముప్పావు కేజీ వరకు అయితే పిండి అయితే తీసుకున్నాను. అందుట్లోకి వచ్చేసి వంట సోడా వేసుకుంటున్నానండి కొంచెం. నెక్స్ట్ బేకింగ్ పౌడర్ కూడా వేసుకున్నాను. బేకింగ్ పౌడర్ వేసిన తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందుట్లోకి వచ్చేసి రెండు కప్పుల వరకు అయితే పెరుగు తీసుకున్నానండి. పెరుగు కూడా వేసాక కొంచెం వాటర్ వేసి మనం బాగా కలుపుకోవాలి. పిండి కొంచెం గట్టిగా కలుపుకోవాలండి, పల్చగా కలుపుకోకూడదు. ఎందుకంటే ఈ రోజుకైతే బాగానే ఉంటుంది, రేపు అది పిండి ఎక్కువ రోజులు అయ్యే కొద్దీ అది జారుగా అయిపోతుందండి. నేనైతే ఈరోజు నైట్ కలుపుతున్నాను. అది నైట్ టెన్ ఓ క్లాక్కి ఎప్పుడో కలుపుతున్నానండి. నేను ఎర్లీ మార్నింగ్ వేయాలి కదండి మా హస్బెండ్ డ్యూటీకి. అప్పటి వరకు చూడండి పిండి అయితే ఇలా గట్టిగా కలుపుకున్నాను. కలుపుకొని దాని మీద ఒక మూత అయితే పెట్టేసుకొని ఉంచేసుకున్నానండి. ఆ పిండి కలిపిన దాంతో మా పాప అయితే ఆడుకుంటుందండి. నెక్స్ట్ ఇదిగో ఎర్లీ మార్నింగ్ అయితే ఒక సిక్స్ వరకు చూస్తే పిండి అయితే ఇలా పొంగి ఉన్నదండి. పొంగి ఉన్నదాన్ని మళ్ళీ నేను ఇలా కొంచెం కలుపుకుంటున్నాను. ఇప్పుడు కలిపితే మనకి కరెక్ట్గా బజ్జీలు ఎలా పడితే అలా టైప్లో వచ్చేస్తుందండి. చూడండి ఇప్పుడైతే నేను అంత గట్టిగా కలిపాను. ఇప్పుడు పిండి అయితే ఇలా అయ్యిందండి. స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ చేసేసుకుంటున్నానండి. ఆ పిండిలో మీకు సాల్ట్ ఏమైనా తక్కువ అయితే ఈరోజు మార్నింగ్ కూడా కలుపుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒకటి ఆయిల్ కాగిందా లేదా అని అయితే ఒకటి వేసి చూసానండి. ఆయిల్ అయితే పర్ఫెక్ట్గా అయితే కాగింది. నెక్స్ట్ చూడండి బజ్జీలు అయితే చాలా బాగా వస్తున్నాయి, స్మూత్గా ఉన్నాయి. నెక్స్ట్ రౌండ్గా కూడా వస్తున్నాయండి. బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ఒకసారి ఇలా వేసి చూడండి, చాలా బాగా వస్తాయి. చాలా సాఫ్ట్గా వచ్చినాయండి బజ్జీలు అయితే. మనం మార్నింగ్ వేసుకోవాలంటే నైట్ కలిపి పెట్టేసుకోండి ఎప్పుడైనా. కొంచెం పిండి అయితే గట్టిగా కలుపుకోండి. బజ్జీలు అయితే మనకు పర్ఫెక్ట్గా వచ్చేసినాయండి. ఇప్పుడు మా హస్బెండ్కి అయితే పెట్టాలి, బ్రేక్ఫాస్ట్ చేసి అయితే వెళ్తారు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వచ్చినాయి బజ్జీలు. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే. Bye bye.